హ్మ్.
ఇందులో ఒక ఇంట్లో ఫర్ ఎగ్జాంపుల్ ఒక బిల్డింగ్కి ఇవాళ 25,000 ఇస్తున్నాం అంటున్నారు. ఈ 25,000 రెస్ట్ ఆఫ్ వరద ప్రాంతం వాళ్ళకి ఏం కనబడుతుంది? అద్భుతంగా కనబడుతుంది 25,000.
అవును. అవును.
అక్కడేమైంది, ఒక ఇంట్లో కింద 2 పోర్షన్లు అద్దె, పైన ఇంటికల్లోళ్ళు ఉన్నారనుకోండి, సామాన్లు కింద వాళ్ళ మొత్తం నష్టపోయింది.
అవును.
ఇంటికల్లోళ్ళకి దాన్ని ఏమంటారు, మోటార్ డ్యామేజీ, ఇతరత్ర ఎక్విప్మెంట్ వాళ్ళకి డ్యామేజ్ అయింది.
హ్మ్. అవును.
ఇంటికల్లోళ్ళు మేము అది ఇవ్వమంటారు, వీళ్ళు మాకిద్దరికి కావాలంటారు.
హ్మ్.
వాలంటీర్ ఉన్నప్పుడు ఏమయ్యేది, ముగ్గురికి పేర్లు రాసేవాడు, పరిహారం వచ్చేది, అంతే కదా, మూడిళ్ల కింద వచ్చేది.
హుహు. హ్మ్. అవును.
అదే ఇప్పుడు వచ్చేటప్పటికి ఏంటి, ఇంటికి పరిహారం.
అవునవును. హ్మ్. హ్మ్.
ఇక్కడ వీళ్ళిద్దరి మధ్యన ఘర్షణ నడుస్తుంది ఇంటికి వాళ్ళకి వీళ్ళకి.
హ్మ్. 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 హ్మ్.
ఇట్లాంటి బోలెడు ఉన్నాయి. అంటే ఇదివరకు వాలంటీర్ సిస్టంలో ఏంటంటే చూసి చూడనట్టు వదిలేశారు అందరికీ. అందుకే కదా 85 లక్షల రేషన్ కార్డులు సెంట్రల్ గవర్నమెంట్ చెప్తే పేదవాళ్ళని 1,47,00,000 ఎందుకు ఉన్నాయి?
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
60 లక్షల మంది అట్లాగా చూసి చూడనట్టు వదిలేయడమే.
హ్మ్.
ఇప్పుడు వాలంటీర్ లేకపోవడం వలన ఇవాళ అవన్నీ తెలుస్తున్నాయి కదా పబ్లిక్కి.
హ్మ్.
ఇవాళ ఒక వరద ప్రాంతం వాళ్ళకి తెలిసింది. రేపు పొద్దున పెన్షన్లకు సంబంధించి ఇప్పుడు రివ్యూ చేస్తున్నారు.
హ్మ్.